హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నవి భీమవరం బ్రీడ్ అయిన మెట్టవాటం కోడి పిల్లలండి. వీటి వయసు వచ్చేసి 4 నెలలు దాటి అయితే ఉందండి. మనకి ఇక్కడ సిఎన్ఆర్ ఫార్మ్స్ అని చెప్పేసి నర్సీపట్నం ఏరియాలో ఇక్కడ ఈ ఫామ్ దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు మొన్న వీడియోలో పెట్టాను కదండి చిక్స్, ఇవి వాటికన్నా పెద్దవి, మంచి క్వాలిటీ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈ ఫామ్లో వచ్చి ఆ పెట్టలు కానీ పుంజులు కానీ మంచి క్వాలిటీ అయితే తీసుకోవడం జరుగుతుంది. వాటిని బ్రీడింగ్ చేసి వాటి పిల్లలు ఎలా ఉత్పత్తి చేసి అయితే సేల్ చేస్తున్నారండి. ఆ గుడ్ల దగ్గర నుంచి ఆ నెల వయసు దగ్గర నుంచి మనకి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయి. వీటి పేరెంట్స్ కూడా ఫైటర్స్ అండి, మంచి బ్లడ్ లైన్ కలిగినవి, మంచి వాటాలు కూడా కలిగి ఉన్నాయన్నమాట. చాలామంది మంచి క్వాలిటీ కోడి పిల్లలు అయితే ఆ మధ్య అడగడం జరిగింది. ఇవి వచ్చి పెద్దవి అనమాట, గ్రోయర్స్. ఒక 4 నెలలు దాటి అయితే ఉన్నాయండి. వీటి క్వాలిటీ నచ్చి ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. వాట్సాప్ పెడితే వెంటనే రిప్లై ఇస్తారండి. ఈ ధర కూడా వాట్సాప్లో అడగండి, అడిగితే చెప్తారు. మీకు ఏ ఏజ్ పిల్లలు కావాలంటే ఆ ఏజ్గా ధర అనేది ఉంటుందండి. మంచి క్వాలిటీ పిల్లలు అయితే కొంచెం ఎక్కువ ధర ఉండడం జరుగుతుంది. వీటి పేరెంట్స్ని కూడా మీరు వాట్సాప్లో అడిగితే ఆ వీడియోస్, ఆ ఫైటింగ్ వీడియోస్ మొత్తం మీకు బ్రదర్ పెట్టడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చి మీరు ఏవైతే పిల్లలు ఎంచుకుంటారో ఆ పిల్లలు మాత్రమే మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. 100% జెన్యున్గా ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా కొని పెంచుకునే వాళ్ళకి కొంత గైడెన్స్ కూడా బ్రదర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మెడిసిన్ పరంగా కానీ మామూలుగా ఫీడ్ పరంగా కానీ మీకు ఏం తెలియకపోతే బ్రదర్ చెప్పడం జరుగుతుంది. ఈ బ్రదర్ దగ్గర చిక్స్ తీసుకున్న వాళ్ళకి చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, మంచి యాక్టివ్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చికెన్ ఫార్మింగ్ ప్లేలిస్ట్ ఉంది, అందులో చాలా కోళ్ళ పెంపకం వీడియోస్ అనేది పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. Thank you for watching.